హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను నాగరాజు పోలగా మాట్లాడుతున్నా. అయితే ఈ రోజు Allu Arjun తండ్రి అయినటువంటి అల్లు అరవింద్ గారు కిమ్స్ హాస్పిటల్లోకి వచ్చి ఆ పిల్లగాడిని పరామర్శించడం జరిగిందనమాట. అయితే పిల్లగాడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, మెరుగుపడుతుందా లేకుంటే క్రిటికల్ గా ఉందనే సమాచారాన్ని తెలుసుకోవడానికి అల్లు అరవింద్ గారు హాస్పిటల్కి వచ్చి వారి తండ్రితో మాట్లాడి అన్ని విధాలా చూసుకుంటున్నారు. ఇంకొక విషయం మనకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ హాస్పిటల్లో ఖర్చు మొత్తం పిల్లగానికి ఖర్చు మొత్తం పెట్టుకునేది కూడా తెలంగాణ గవర్నమెంట్ అని చెప్పి మనకి తెలుసు. కానీ అక్కడున్న ఆ తండ్రికి మాత్రం తెలియదు అనమాట. అందరితోని తెలియకుండా ఉండటంతో మన రాచకొండ సిపి ఆ ఆనంద్ గారు వచ్చి అక్కడికి వచ్చి చేరుకుని పిల్లగాని ఆరోగ్య పరిస్థితులు తెలుసుకుని అక్కడ వాళ్ళని పరామర్శించి పిల్లగాడి పరిస్థితి ఎలా ఉందని చెప్పి తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ పిల్లగాడికి ఖర్చు అయ్యేది అంతా కూడా తెలంగాణ గవర్నమెంట్ భరిస్తుందని చెప్పి చెప్పడంతో ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇప్పటివరకు పిల్లగాడి పరిస్థితి ఎలా ఉంది, వాటి బాగోలు తెలుసుకునేది, వాళ్ళకి అందరు కూడా ఖర్చు పెట్టేది ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీ హీరో అయినటువంటి Allu Arjun గారు ఖర్చు పెడుతున్నారని చెప్పి వారు అనుకుంటున్నట్టు మనకి సమాచారం. ఇదంతా కాకుండా తెలంగాణ గవర్నమెంట్ ఖర్చు పెడుతుందని చెప్పి తెలవడంతో ఆయన పిల్లగాడి తండ్రి అయిన శ్రీతేజ్ తల్లి తండ్రి అయినటువంటి ఆయన షాక్ గురయ్యారన్నమాట. ఇక ఆ పిల్లగాడి పరిస్థితి చూసుకుంటే చాలా క్రిటికల్ గా ఉన్నట్టు మనకు కూడా తెలుస్తుంది. మరి ఆ పిల్లగాడు ఉంటాడా లేకుండా బ్రతుకుతాడా ఏంటి అనేది మనకి ఇంకా క్రిటికల్ గా సిచ్యువేషన్ ఉండి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక పిల్లగాడు బతుకుతాడా లేదా అనేది మనం పక్కన పెడితే ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఒక దౌర్జన్యం చేస్తున్నారు. అది కూడా ఏంటంటే రోజుకి లక్ష నుండి రెండు లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు. అది కూడా వాస్తవంగా చెప్పాలంటే కిమ్స్ హాస్పిటల్లో దాదాపు ఆ పిల్లగాడికి మెదడుకి ఆ బ్రెయిన్ దగ్గర ఆక్సిజన్ అందట్లేదని చెప్పి అబ్జర్వేషన్లు పెట్టి పైపుని ఆ పిల్లగాడికి ఫుడ్ అవన్నీ కూడా అందిస్తున్నారు. అక్కడ దాదాపు ఆ సినిమా థియేటర్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ అబ్బాయి తలపైన తొక్కటంతో బాగా మెదడు పైన దెబ్బ తగలటంతో అక్కడ ఆ పిల్లగాడికి ఆక్సిజన్ సప్లై అందక కోమాలకు వెళ్ళిపోయిన విషయం అందరికీ తెలిసింది. అక్కడ మనం వాస్తవంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటివరకు కూడా గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఆ పిల్లగాడికి ప్రతి రూపాయి కూడా ఖర్చు పెడుతుంది. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదని చెప్పి ఆ తండ్రికి ఈ రోజు తెలిసిందనమాట. అది కూడా రాచకొండ సిపి ఆనంద్ గారు వెళ్ళి స్వయంగా పరామర్శించడంతో ఈ విషయం ఆ అబ్బాయికి ఆ తన పిల్లగాడి తండ్రికి తెలవడంతో ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. ఇక Allu Arjun గారు కూడా మరో పోస్ట్ పెట్టి నువ్వు త్వరగా కోలుకోవాలి, నీ కోర్టు కేసులో ఉండవాలని నీకు దగ్గరికి రాలేకపోతున్నా అని చెప్పేసి అని ఒక లెటర్ కూడా పెట్టడం మనకు జరిగిందనమాట. ఇక అసలు విషయానికి వస్తే ఆ పిల్లగాడి పరిస్థితి ఎలా ఉందో రోజు రోజుకి దిగజారిపోతున్నట్టు మనకి తెలుస్తుంది అనమాట. వాస్తవంగా చెప్పాలంటే కిమ్స్ హాస్పిటల్ కూడా ఒక దౌర్జన్యం చేస్తుందంటే అసలు ఆ పిల్లగాడు బ్రతుకుతాడా లేడా అనేది ఒకటే విషయం కాన్సెప్ట్ ఒక వన్ వీక్ లో ఉంచుకొని తేల్చి చెప్పాలి. ఈ పిల్లగాడు ఉన్నా కానీ డబ్బులు వేస్ట్, ఖర్చు వేస్ట్ అని ఏదో ఒకటి చెప్పాలి. లేదంటే ఖచ్చితంగా పిల్లగాడు బ్రతుకుతాడని ఒక మాట ముచ్చటని చెప్పాలి. కానీ అదేది చెప్పుకుంటే ఇంకొక వారం గడిస్తే చెప్తాం, రెండు వారాలు గడిస్తే చెప్తాం అని చెప్పి కిమ్స్ హాస్పిటల్ కూడా రోజుకి డబ్బులు దండుకుంటున్న విషయం కూడా మనకు తెలిసిందనమాట. ఇక ఏదైనా కానీ ఆ పిల్లగాడు బ్రతకాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియో చూసినట్టయితే ఆ అబ్బాయికి ఒకసారి ప్రార్థించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.